Wow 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 wow,
So beautiful.
నాటి pulusu, natukodi pulusu, wow. ములక్కాడ వేసాం, వావ్ వావ్ వావ్. ఇప్పుడైతే నేనైతే natukodi తీసుకోవడానికి వచ్చాను అనమాట. ఇది నాకు సీనియర్, అంటే నేను రికవజా స్కూల్లో చదువుకున్నప్పుడు నాకు సీనియర్ ఉండే వాళ్ళ షాపే ఇది. సో ఈ రెండు అనుకుంటా. ఇక్కడ ఎండి చేపలు కూడా ఉన్నాయి, డ్రై ఫిషెస్ కూడా ఉన్నాయి. ఇవి కడ్డి చేపలు అంటాం మేమైతే. బాగుంటాయి, ఇవి కూడా బాగుంటాయి, టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. అంటే ఇవి ఎలా ఇస్తారు?
100 గ్రాములు 60 రూపాయలు, 50 రూపాయలు అట్లా ఇస్తాం.
100 గ్రాములు నాకైతే 50 ఇస్తారా?
నీకైతే 50.
అయ్యో మా కోడి చూపించి నేను ఫోటో దిగలేదు, ఆయన తీసుకెళ్ళిపో. కట్టేశారా ఇవి?
పెట్టిలే.
ఆంటీ ఇప్పుడు దీంట్లో కూడా కొన్ని అసలు నాటుకోడి, ఒరిజినల్ నాటుకోడి అని ఎట్లా తెలుసుకోవాలి?
అవి కట్ట మందంగా పడతాయి, ముక్కులు కట్ చేసి ఉంటాయి ఉంటాయి.
ఆహా.
ఇవేమో బాగా పలసగా ఉంటాయి, కాళ్ళు సన్నగా ఉంటాయి, అరుపు కూడా తేటగా మంచిగా ఉంటుంది, నీట్గా. అవి బొంగురు కడతాయి.
సో అరుపు గొంతు దగ్గర నుంచి ముక్కు దగ్గర నుంచి కాళ్ళ వరకు సో మనకి తేడా అయితే తెలుసుకోవాలి. ఎందుకంటే ఈ మధ్య నాటుకోళ్ళు అని చెప్తారు కానీ అది నిజమైన నాటుకోళ్ళ పెంపుడు నాటుకోళ్ళ అని ఉంటాయి కదా, అందులో భాగంగా ఇది ఒరిజినల్ నాటుకోడి అన్నమాట. సో ఇప్పుడైతే అంటే ఇది పట్టుకోండి. అట్లా నాకు ఇవి అండి, ఇవి వచ్చేసి కడ్డి చేపలు అంటామండి మేము. చాలా సన్నగా ఉన్నాయి, బాగుంటాయి, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. మొన్న సంగీత గారు వాళ్ళ అమ్మగారు వండినప్పుడు తిన్నాను నేను, బాగుంది, దోసకాయ టమాటా వేసి. సో ఇప్పుడైతే మనం కూడా తీసుకెళ్దాము, ఒక 100 గ్రామ్స్ అయితే తీసుకుని వెళ్దాము. బట్ కాకపోతే మన అపార్ట్మెంట్స్లో ఉన్న వాళ్ళకైతే కొంచెం ఇది స్మెల్ అనుకొని కొందరు తినకపోయి ఉండొచ్చు. బట్ we like it, నాకు ఇష్టం. మా యోధకు కూడా ఎండి చేపలు అంటే చాలా ఇష్టం. సో తినేది దాచుకోవడం ఎందుకండి, తినేది చెప్పాలి కదా. ఎక్కడ ఉన్నా ఎంత డబ్బు సంపాదించినా తృప్తిగా భోజనం చేయటం అనేది చాలా ఇంపార్టెంట్. కంటి నిండా తృప్తిగా నిద్రపోవడం అనేది చాలా ఇంపార్టెంట్. సో ఇప్పుడైతే మా ఇంటికి వెళ్ళిపోయి ఇది natukodi విత్ ములక్కాడ కాంబినేషన్లో చేయబోతున్నాము. ఇదైతే చూసేయండి, అది కూడా చూపిస్తాను. రొయ్యలు కూడా చూడండి ఎంత బాగున్నాయో. కొన్ని రొయ్యలేమో మనకి లోపలంతా కూడా ఏముండదు, గుల్లగుల్లగా ఉంటాయి. బట్ ఇవి ఇక్కడ చాలా ఫ్రెష్గా కనిపిస్తున్నాయి. ఇది హోల్సేల్ షాప్ అంట, అంటే బయట రేటు కంటే ఇక్కడ తక్కువ ఉంటాయేమో. ఆంటీ ఈ సెల్ వర్క్ అవుతుందా? ఈ నెంబర్ పనిచేస్తుందా? పనిచేస్తుందా? ఓకే అండి. ఇది వచ్చేసి ఇది ఎక్కడుంది సార్ ఇది ఏరియా? రోటరీ నగర్లో ఓలా షోరూమ్ పక్కన, రోటరీ నగర్లో ఓలా షోరూమ్ పక్కనే ఉందండి. వీళ్ళకి చికెన్ షాప్ కూడా ఉంది పక్కన. సో మీరు ఎవరైనా సరే పక్కా నాటుకోళ్ళు అంటే పర్ఫెక్ట్గా ఒరిజినల్ నాటుకోళ్ళు అంటే మీరు ఇక్కడికైతే వచ్చేసని నా అభిప్రాయం. ఓకే, మా వెంకట గారు మొత్తం చూపించేస్తున్నారు కెమెరా పట్టుకొని. And thank you so much aunty. So ఇది ఎంత వెయిట్ ఉంది ఇప్పుడు ఇది?
కేజీ 170 గ్రాములు ఉంది.
ఓకే, ఎంత పడుతుంది?
70 అంటే లెక్కేరా, కేజీ 170 గ్రాములు.
కేజీ 170 గ్రాములు,
526, 520,
520 రూపాయలు అవుతుందంట అండి. ఓకే, కేజీ ఎంత పడుతుంది మామూలుగా? 450. ఇప్పుడు మీరే మొత్తం నీట్గా చేసిస్తారా అండి?
అవి వేరే.
అవి వేరే 50 రూపీస్ అంట అండి. సో దానికనమాట. ఓకే, ఇప్పుడైతే దీన్ని మనం నీట్గా చేయించుకొని వెళ్దాము. Thank you so much watching. మా వంట వీడియో పెడతాను, చూసేయండి. హలో అండి, అందరికీ నమస్కారం. ముందుగా అయితే ఈ నాటుకోడిని మనం శుభ్రంగా కడిగేసుకొని మళ్ళీ ఒక కుక్కర్లో ఇలా తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత దీంట్లో ఏమేం చేయాలంటే, అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తారు కదా. ఓకే అండి, ఇప్పుడు ఇందులో natukodi వేసాం కదా, పసుపు వేస్తున్నానండి, కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్, మళ్ళీ నేను ఫ్రై వేపుల్లో కూడా వేసేస్తానండి. ఉప్పు మళ్ళీ మనం కూరలో వేసుకోవాలి. బాగా కలుపుకొని natukodi కొనేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు చెప్పిందండి ఆవిడ బాగా. ముక్కు ఇలా ఇలా ఉండకూడదు, కాలు సన్నగా ఉండాలి, అరుపులో కూడా తేడా ఉంటుందంటండి. నిజమైన natukodi అంటే ఆమె చెప్పిందనమాట. మనకి ఎక్కువ కండలాగా ఉండదన్నమాట దానికి natukodi అనేది అని చెప్పింది ఆవిడ. అంటే ఒక్కొక్క సైడ్ ఒకలా ఉంటుందేమో మేబీ. ఓకే, ఇప్పుడు దీన్ని శుభ్రంగా చేయగడుక్కొని, ఆల్రెడీ నాటుకోడికి స్కిన్ ఉంది, ఆయిల్ వస్తుందండి, కొంచెం ఆయిల్ వేస్తున్నాను. వాటరు మనం ఎన్నైతే పోస్తామో అన్ని వాటర్ మళ్ళీ ఉంటాయండి దీంట్లో, కుక్కర్లో మనకి ఇంకిపోవు. ఓకే, శుభ్రంగా ఉడికించుకోవాలి కాబట్టి కుచ్చుకుపోతున్నాయి natukodi కదా.
బొక్కలు ఉంటాయి కానీ టేస్ట్ ఉంటుంది.
ఇంకొన్ని వాటర్ యాడ్ చేద్దాం.
రండి. ఓకే, మూత పెట్టేసుకొని దీన్ని నేనైతే ఒక 7 విజిల్స్ వచ్చేంత వరకు ఉంచుకుంటానండి. మటన్ ఎలా ఉడికిస్తాను దీన్ని అలా ఉడికిస్తాను.
ఇక్కడికి వచ్చిన కానీ దీన్ని తక్కువ వాడుతున్నాం. ఇక్కడ ఎక్కువ తలకాయ బొక్కలు వాడేవాళ్ళం.
సో మనకి
అక్కడే ఉంది పైన రెడ్ డబ్బా మీద. దీన్ని ఎక్కువ హైదరాబాద్లో ఉన్నప్పుడు తలకాయ బొక్కల కూరకి వాడేవాళ్ళం. ఇక్కడికి వచ్చిన కానుండి తక్కువ తలకాయ బొక్కలు వండటం, ఆ కుక్కర్ వండటం.
ఓకే, ఇది అయిపోయే వరకు వెయిట్ చేద్దాం. ఈ లోపల పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు కోసుకోండి. మిగతా మనం రెగ్యులర్గా చేసే చికెన్ కర్రీకి అయితే రెడీగా పెట్టుకుంటామో అవన్నీ రెడీగా పెట్టుకోండి. ఇది పెట్టిన వెంటనే కాకుండా కొద్దిసేపు ఆగి పెడతాను నేను, కొంచెం దీంట్లో ఏమైనా అడ్డున్నా పైకి వస్తుంది,
ఎందుకు అలా పెట్టుకోవాలి?
అడ్జస్ట్ అవుతుంది, కొంచెం మంచిది. ప్రెషర్ అనేది అసలు దీంట్లోంచి వస్తుందో రావట్లేదు తెలుస్తుంది కదా,
ప్యాన్ అది చెప్పారు
తెలుసా అందరికీ అది. సో ఈరోజు నేను తీసిన షార్ట్ ఫిలిము YDTVలో ఉందండి.
బయటికి.
4 minutes 3 మినిట్సే ఉంటుంది. అసలు ఎన్ని కాల్స్ వస్తున్నాయో అండి, ప్రతి ఒక్కళ్ళు ఆడపిల్లలకి కనెక్ట్ అయ్యి బాగా ఏడ్చారంట. మీకు నచ్చుతుందేమో అనుకుంటాను. కింద డిస్క్రిప్షన్లో link ఇస్తాను, చూసేయండి. ఆపే. ఓకే అండి, కొంచెం ప్రెషర్ ఉంది కానీ తీసేక తప్పట్లేదు, ఎందుకంటే మా చిన్న కూతురికి ఆకలి అవుతుందంట కూడా. కొంచెం ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ మగ్గగానే ఒక దాచిన చెక్క, యాలక, లవంగా, ఎక్కువ అవసరం లేదు, ఇవి వేస్తే సరిపోతుంది. ఆయిల్ దీంట్లో కొంచెం ఆల్రెడీ వేసుకున్నాం కానీ ఇది సరిపోద్దండి, ఇంకా అవసరం లేదు ఆయిల్. ఓకే, ఈ యాలక్కాయ కొంచెం తెంపి వేసుకోండి, లేకపోతే తప్పని పేలుతుంది అది కూడా. ఇప్పుడు ఇందులో
చూసారా స్మెల్ వచ్చింది లవంగా వేయగానే యాలక్కాయ.
లవంగా వేయలేం కానీ యాలక్కాయ
నాకు ఇష్టం తాలింపులో చికెన్ వండేటప్పుడు లవంగా యాలక్కాయ వేస్తే బాగుంటుంది. మా అమ్మ అట్లే చేస్తుంది వానకాలం.
జయలచ్చమ్మమ్మ బాగా చేస్తుంది కదా.
మా మమ్మీ
అమ్మమ్మతో మాట్లాడద్దు, ఎన్నిసార్లు రమ్మన్నా రావట్లేదు.
2 డేస్ హాలిడేస్ వస్తే వెళ్ళేసి వద్దాం మీ
ఏమొద్దు, మనమే రమ్మన్నాం, మనం వెళ్ళొద్దు అసలు. ఎన్నిసార్లు రమ్మన్నా రావట్లేదు మా అత్తయ్య. వచ్చి ఒక 4 రోజులు ఉండిపోవచ్చు కదా. సో టమాటా కట్ చేస్తున్నానండి సన్నగా.
టమాటా వద్దు మాకు అనుకుంటే అవాయిడ్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఏంటి ఫోకస్ పోయిందా?
కరెంట్ పోయినప్పుడు అలా
కెమెరా చేయమంత అడుగు తగిలిందా కెమెరాకి? ఆఫ్. సో ఇందులో కొంచెం టమాటాలు వేస్తున్నాను. టమాటా ముక్కలు కట్ చేసి వేస్తున్నాను అండి. టమాటా ముక్కలు వేస్తే గ్రేవీ మంచి టేస్టీగా అనిపిస్తుంది. వద్దనుకుంటే అవాయిడ్ చేయొచ్చు, కొందరు టమాటా వేస్తే వద్దనుకుంటారు కదా, అది కూడా చెప్తున్నాను అందుకనే.
2 అవర్స్ అవుతుంది కరెంట్ పోయి, ఎవరు ఫోన్ చేయట్లా కరెంట్.
సో దీంట్లో అల్లం వెల్లిపాయల పేస్ట్ కొంచెం వేసుకుంటున్నాను. ఆల్రెడీ దాంట్లో వేసాను కదండి, దీంట్లో కొంచెం వేసేసుకొని కొంచెం మూత పెట్టి మగ్గించిన తర్వాత ఉప్పు మిగతా ఇంగ్రీడియంట్స్ వేసేద్దాం. అది మగ్గుతా ఉంది, లోపల చూపిస్తాను. ఇది ప్రెషర్ కూడా పోయిందండి, సూపర్గా ఉడికిపోయింది. ఎందుకంటే మనకి బోన్ ఇడిపోయింది చూసారా, చాలా బాగా వచ్చింది. ఓకే, ఇప్పుడు దీన్ని ఇక్కడ చూపించు. నూనె తక్కువ వేసాక కొంచెం అంటుకుపోతూ ఉంటుంది, జాగ్రత్తగా చూసుకోవాలి. ఇప్పుడు స్టవ్ తగ్గించేసుకొని టమాటా మంచి మగ్గింది కదా, దీంట్లో మనం ఇప్పుడు ఏదైతే రెడీ చేసి పక్కన పెట్టుకున్నామో చికెన్ ఇదంతా కూడా దీంట్లో వేసేసుకోవాలి. ఓకే, వాటర్ వేసుకోవాలి, పీసెస్ కూడా మనం ఆ వాటర్తో సహా వేసేసుకోవాలండి. ఎంత బాగుందో కదా చూడటానికి. ఇప్పుడు ఇందులో ఉప్పు, మనం ఇందాక కొంచెం ఉప్పు వేసాం, ఇంకొంచెం ఉప్పు పడుతుంది. అండ్ అలాగే కారం కూడా మనకి ఎంత పడుతుందో కరెక్ట్ చూసుకొని స్పూన్ సరిపోతుంది, ఎందుకంటే మళ్ళీ పిల్లలు తినాలి కదా, ఎక్కువ కారం వద్దులేండి. మీకు కావాలనుకుంటే పెప్పర్ పొడి కూడా వేసుకోవచ్చు, మిరియాల పొడి.
మీకు పీస్ కూడా ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి కావాలంటే, దాన్ని బట్టి మీరు ఉంచుకోవచ్చు అనమాట. నేను ఇట్లా అంటే కూడా తెగిపోద్ది మనకి. ఇదిగోండి చూసారా, ఈజీగా తెగిపోయింది ఇట్లా అంటే. సో మనకి మంచిగా ఉడికిపోయింది అనమాట సూపర్గా. ఇప్పుడు దీంట్లో ధనియాల పొడి కూడా వేసేస్తున్నాను. మీరు కావాలంటే గరం మసాలా కూడా వేసుకోవచ్చు.
మసాలా కారం వద్దా?
మసాలా కారం కొంచెం వేస్తాను, ఫ్లేవర్ చాలా బాగుంటుంది.
అక్కడే ఉంది డబ్బా మీ వెనక్కి అక్కడే.
ఇది వచ్చేసి మసాలా కారం వేస్తున్నానండి. ఇది కొంచెం వేస్తే చాలు మనకి. అదొక స్పూన్ వేసాం, ఇదొక స్పూన్ వేస్తే కరెక్ట్గా సరిపోద్ది. దీంట్లో అన్ని మసాలాలు ఇంక్లూడ్ అయి ఉంటాయి అన్నమాట. మసాలా దినుసులతో పట్టిన కారం అన్నమాట. చాలా టేస్టీగా ఉంటుందండి పులుసు. ఇప్పుడు చలికాలం కదా, ఇలా గనక పులుసు పెట్టుకొని తింటే మామూలుగా ఉండదు. కూర అనేది బాగా ఉడుకుతుంది కదండి. దీంట్లో కొత్తిమీర, కరివేపాకు వేస్తే మీ ఇష్టం వేసేసుకోండి, నేను వేయట్లేదు. ములక్కాయ ముక్కలు వేసుకొని, కానీ గుజ్జు గుజ్జు కలపకూడదు. ములక్కాయ ముక్కలు వేసాక మొత్తం చెదిరిపోయాయి అనుకోండి, తినడానికి కూడా పనికిరాదు కూర, గుర్తుపెట్టుకోండి. అలా వేసాక ఇంకా మరి కలపద్దు ఇంకా ఎక్కువ. చేపల కూర ఎలాగో ములక్కాయలు కూడా అలానే అనుకోండి, ఎందుకంటే మనకి ఇది చెదిరిపోతే ఇంకా పనికిరాదు కూర అంతా, ఇవి పీసులు పీసులుగా అయిపోతుంది, అట్లా అసలు ఉండకూడదు, సరేనా? సూపర్గా కనిపిస్తుంది కదండి, ఆయిల్ తక్కువ వేసినా కానీ. ఇలా గనక మీరు చలికాలం బయట చల్లగా ఉందండి, నాటుకోడిని ఇలా పులుసు పెట్టుకొని తింటే అబ్బా అదిరిపోద్దండి, కుంభాలు కుంభాలు కుమ్మేయచ్చు అంతే. సో చూశారు కదండి, మనకి ఇక మనం ఎక్కువ కదిలించకూడదు. ఇంకా మూత పెట్టేసుకొని చక్కగా ఒక 5 మినిట్స్ ఉడికితే సరిపోతుంది అంతే. అయిపోయిందండి మనకి, సూపర్గా అయిపోయింది. ములక్కాడలు కూడా బాగా వెంటనే ఉడికిపోతాయి కదా చూడండి. ఎక్కువ ఎక్కువ టైం తీసుకోదు మనకి ములక్కాడ కూడా, కానీ ఎక్కువ ఉడికిపోతే బాగోదు, ఓకేనండి. ఎక్కువ ఉడకకూడదు మనకి ఈజీగా ములక్కాడలు కూడా ఇట్లా అంటే చూడండి మెత్తగా అయిపోతున్నాయి మనకి. కాకపోతే ఎక్కువ ఉడకకూడదు, ఎక్కువ ఉడికితే మొత్తం పీచు పీచుగా ఊడిపోద్ది అనమాట. సో అంతేనండి. ఈ నాటుకోడి ఇప్పుడు ఇలా పులుసు తింటే ఉంటుందండి, ఈ పులుసు మామూలుగా ఉండదండి బాబోయ్. ఇప్పుడు నేను టేస్ట్ చూసి ఎలా ఉందో కూడా చెప్తాను. ఓకే, ఇప్పుడు నెక్స్ట్ రండి చూద్దాం. స్టవ్ ఆఫ్ చేసేస్తాను.
ఇంకా చిక్కగా కావాలంటే ఉంచుకోవచ్చు, బట్ కానీ నాటుకోడికి ఈ మాత్రం పులుసు ఉంటేనే బాగుంటుంది. మరీ దగ్గరికి ఇగురులా కాకుండా నాకు ఇలా ఉంటేనే పిల్లలకి కానీ పెద్దలకి కానీ బాగుంటుందని నా ఉద్దేశం. మీరు కావాలనుకుంటే ఇంకొంచెం ఇగురులాగా ఉంచుకోవచ్చు, అంతే. స్టవ్ ఆఫ్ చేసేస్తే తెలుస్తుంది మనకి. ఒక నిమిషం చూపిస్తా. ఓకే అండి, అన్నం పెట్టేసుకున్నాను. కూర చూడండి అసలు.
గుమగుమలాడుతుంది అసలు.
సో ఈ లెగ్ పీస్ నాకేం అనను కాదు.
ఏయ్
బెదిరిస్తున్నావు ఏ అంటున్నావు?
కాళ్ళు నొప్పి వస్తుంది, లెగ్ పీసులు తింటే కాళ్ళు నొప్పి రాదంట మా ముత్తాతలు చెప్పారు.
Wow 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 wow,
So beautiful.
నాటి pulusu, natukodi pulusu, wow. ములక్కాడ వేసాం, wow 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 wow, కాలుతండి, wow wow wow.
కిచెన్లో అంటే చూడండి, wow wow wow, black colour wow, orange wow wow wow. మీ చెంత
ముక్క చూడండి ఎంత బాగా వచ్చిందో చూసారా.
మమ్మీ రేపు రాసి
ఇప్పుడైతే
ఇలా ఇప్పుడు కళ్ళు మూయాలి. షార్ట్ మూయరా చెప్పారా మమ్మీ? సూపర్ ఉంది.
అంత వేడి వాళ్ళు తినలేదు, లేకపోతే నోట్లో
అబ్బా అబ్బా
పెట్టేవాడిని.
తింటావా తాగను? అన్నం తింటలేదు,
తింటా బరాబర్.
కాలట్లేదు అదే.
అబ్బా అగో బాయ్ పులుసు అండి, ఇట్లా పులుసు పులుసుగా చేసుకొని తింటే ఉంటుందండి.
పొగలు వస్తున్నాయి.
అన్ని కూరలు ఒక టేస్ట్ ఉంటే నాకు కూడా ఒక టేస్ట్ ఉంటుంది. ఎందుకంటే తెలుసా?
చెప్పు.
ఎందుకంటే అది నాటుకోడి కాబట్టి.
కొంచెం వచ్చిందమ్మో అయ్యో.
వయ్యారి. కళ్ళు మూస్తారు మళ్ళీ ఇప్పుడు. షార్ట్
అన్న నేను పచ్చడి చేస్తాను, నన్ను ఉల్లిగడ్డ పచ్చడి టేస్ట్
సైడ్ పెట్టుకుందాం.
వద్దమ్మా,
రోజొక్క టేస్ట్ చేస్తాను.
వాటర్లో. అసలు ఎంత బాగా ఉడికిందంటే తింటే అమృతం.
బా
ఎందుకమ్మా
నిన్ను చూస్తే నవ్వు వస్తుంది, నవ్వుతున్నా.
నవ్వు అయితే
చాలా బాగుందండి. బా ఎంత బాగుందో.
సూపర్ ఉంది అసలు. నీళ్ళు చాలా టేస్ట్ ఉన్నాయని మా మమ్మీ చేసింది.
Thank you so much watching. Bye bye.
ఎక్కువ తాగాను వాటర్.
అండ్ మా మమ్మీకి పెట్టలే కదా, కింద కామెంట్ ఏంటండి మీరు ఒక్కళ్ళే తింటారా, సొంతక్కలు చెప్పరా, చీ పెట్టరా?
ఇంత ముద్ద కూడా అసలు పెట్టదు రోడ్లో.
బాగుంది.
మీ అంత పెద్ద నోరు ఉంటుందా ఏంటి ప్రతి ఒక్కరికి?
మమ్మీ నువ్వు తెల్లగయ్యావు, తెల్లగయ్యావు, తెల్లగా కనపడుతున్నావు. అవునా?
Wow, so beautiful, సో ఎలుగులు, సో ఎలుగులు.
నిజంగానే.
Thank you so much watching అండి.
బాగుంది. చాలా రోజుల తర్వాత natukodi వండాం.
అదే బాగుంది.
పెద్ద నాటుకోడిని ఉంచుకోండి, ఇక్కడ natukodi ఎందుకండి?
అది తింటానికండి.